V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
First రోజు చెప్పొచ్చు, మళ్ళీ ఒక రోజు వచ్చి నేను అందరు ఒప్పించుకున్నా, నువ్వు మేనత్త తక్కువ ఒప్పుకుంటలేదు, ఆమెను ఒక్కదాన్ని ఒప్పించుకుంటాను, నాకు టైం ఇవ్వండి అని అడిగాను. అంటే టైం లేదు ఏం లేదు అనిలు, నువ్వు పద్దెనిమిది తారీఖు పంచాయతీ ఉన్నది కదా, పద్దెనిమిది తారీఖు నాడు పంచాయతీ నాడు నువ్వు చేసుకుంటా నీకు ఉన్నది కదా, నువ్వు ఎన్నిసార్లు వచ్చి చెప్తున్నావు కదా, నువ్వు చేసుకో ఇక, ఆ రోజే చేసుకో ఇక, నువ్వు ఆ రోజే తీసుకోపో అని నేను అన్నా సార్. నేను అన్నప్పుడు సరే ఇక అట్లయితే ఆ రోజు ఇట్లా నా చేతి పట్టుకో ఇక, ఎవ్వరు విన్నా కానీ వినకు నువ్వు, పంచాయతీలో ఒకవేళ మా వాళ్ళు అందరు వినక కూడా ఆ రోజు క్యాన్సిల్ చేపిస్తాను, నా ఇంటికాడ వచ్చి కూర్చో అని చెప్పింది సార్. అట్లా నా ఇంటికాడ వచ్చి కూర్చో, ఎట్లయినా నీకు నేను అన్యాయం చేస్తాను అంటలేను, నా ఇంటికాడ వచ్చి కూర్చో ఇక, నేను ఎవ్వరు ఏమని కూడా చూసుకునే బాధ్యత నాదన్నాడు సార్. ఆ రికార్డింగ్ కూడా మా దగ్గర ఉన్నది.
గొల్ల అనిల్ నేను త్రీ ఇయర్స్ ప్రేమించుకున్నాం సార్. పెళ్లి చేసుకుంటా అని అంటే మా అమ్మ పిలిపించి అడిగింది, నాకు అవసరం లేదు, నేను చేసుకొని వేరే పెళ్లి చేయుర్రి అని చెప్పేసి అన్నాడు అని అన్నాడు.
వాళ్ళ అమ్మ
అని అంటే మా అమ్మ నన్ను ఎందుకులే అని చెప్పేసి వేరే ఇంటికి ఇచ్చి పెళ్లి చేసింది. పెళ్లి చేసినాక నువ్వు ఆ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, రా మనం పెళ్లి చేసుకుందాం, నువ్వు కావాలి నాకు అని చెప్పేసి ఊరికే ఫోన్ చేసింది సార్. రిసెప్షన్ తెల్లారి నుంచి ఫోన్ చేస్తే నువ్వు రాకపోతే నేను చచ్చిపోతా, లేకపోతే మీ వాళ్ళని చంపేస్తా అంటే నేను వచ్చిన సార్ భయపడి. నాకు మా అమ్మనే ఉంది, భయపడి నేను వచ్చిన. వచ్చిన తర్వాత ఇప్పుడు మా అమ్మ వద్దంటుంది నన్ను, నేను చేసుకోను, నాకు అవసరం లేదు, నాకు వద్దు అని అంటుంది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి?
ఏం చేస్తున్నా సార్, న్యాయం కోసం చూస్తున్నా.
ఉమ్.
మీరే న్యాయం చేయండి సార్.
లేడా?
లేదు సార్.
ఎప్పుడు వచ్చి కూర్చున్నావు నువ్వు వీళ్ళ ఇంటికి?
ఇప్పటిదాకా ఉండే సార్ వాళ్ళు ఉన్నప్పుడు
పొద్దున
ఏమమ్మా?
అంటే మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ముందు నుంచే పరిచయం సార్.
అయ్యో వాళ్ళ నాన్న
ఉమ్.
మా అమ్మకి ఆమెకి క్లాస్మేట్స్ కాదు, నేనే ఒక సంవత్సరం సీనియర్, అతను నాకు జూనియర్.
సంవత్సరం ఉన్నప్పుడు చచ్చిపోయిండు. మా ఆయన కూడా ఆయన మా ఆయన కూడా నా కొడుకు కడుపున్నప్పుడు చచ్చిపోయిండు. ఆయన వాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు పిల్లగాడు సంవత్సరంన్నర పిల్లగాడు. వాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు వాళ్ళు ఎవ్వరు చేరలేకపోతే మేము చేరేసినాం సార్. మేము చేరదీసిన దానికి అప్పుడు మా ఆయన ఉండే మేము చేరదీసినాం. మేము చేరేసిన దానికి ఒక పది సంవత్సరాల తర్వాత మా ఆయన కూడా చచ్చిపోయిండు. అప్పటి నుంచి వాళ్ళ పిల్లగాడు సంవత్సరంన్నర ఉండే, నా పిల్ల సంవత్సరంన్నర ఉండే, ఇద్దరు సంవత్సరంన్నర ఉన్నప్పటి నుంచి సోపతి సార్. ఈ రోజు సోపతి కాదు ఇది. అట్లా పరిచయం అయింది. అట్లా పరిచయం అయినప్పుడు నువ్వు నా పిల్లల్ని మోసం చేస్తావు నేను అనుకోలేను. చేసినావు నువ్వు చేసినా నేను మంచిగా పిలిపించి అడిగిన, మరి చేసుకుంటావా అని అడిగిన. చేసుకోను అన్నాడు. వేరే సంబంధం చూసుకో అంటే నేను వేరే సంబంధం చూసిన, పెళ్లి చేసిన. పెళ్లి చేసిన నుంచి నువ్వు ముట్టొద్దు పట్టొద్దు అంటే మళ్ళీ మధ్యలో కూడా నేను హాస్పిటల్ జ్వరం వస్తే నేను చర్చిలో పోయి ఉంటే చర్చిలో కూడా ఫోన్ చేసిండు, మెసేజ్ పెట్టిండు, నువ్వు రా నేను వస్తున్నా నేను దోలుకోతాను. నన్ను ఇరవై లక్షల డిమాండ్, ఒక ఎకరా పొలం డిమాండ్ చేసిండు. చేస్తే ఎకరా పొలం చేసిస్తాను, ఇరవై లక్షలకు ఒక పది లక్షలు అయితే ఇస్తా, పొలం అంటే పట్టేస్తా, కానీ
ఉమ్.
అన్నం బంద్ చేసేట్రా.
ఇప్పుడు ఇప్పట్లో ఇరవై లక్షలు అంటే రేలేను, నాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి, నాకు తెచ్చేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు, నాకు ఆరు నెలల టైం ఇస్తే ఆ నెలలో నేను తెచ్చిస్తా, ఎట్లా నన్నా కానీ తెచ్చిస్తా అని చెప్పిన సార్.
అన్నం.
అట్లయితే ఆరు నెలల నాటికే పుస్తకం కడతారన్నారు ఇక వీళ్ళ పెద్ద కొడుకు.
ఇప్పుడు లేదు సార్ వాళ్ళు ఆరు నెలల నాటికి పుస్తకం కడతారన్న.
హ్మ్.
అందరు అన్యాయం చేసి సార్, వీళ్ళు అందరు బాధ్యులే, వీళ్ళు మూడు ఇళ్ళు బాధ్యులే ఇంట్లో. ఆరు నెలల నాటికి పుస్తకం కడతారంటే కల్లా ఈ పిల్ల ఏం చేసింది, నా తమ్ముడు చిన్నగా ఉన్నాడు ఆడ ఏం తిని బతాడు అంటే అందరు అన్నారు ఎట్లా నడుతామని ఈ పిల్లని అంటే కొంగువాటి నడపని ఇట్లా కొంగువాటిన ఊరందరు ఏడ్చి సార్. అప్పుడు ఊరందరు ఏడ్చి ఏమన్నారంటే సరే ఆ బిడ్డ గురించి అంత త్యాగం చేయాలనుకుంటుంది కదా మే బాగా టైం ఇవ్వరు ఆరు నెలలు అని అడిగారు. అందరు అడిగారు. మా సర్పంచ్ నా పొలం రాసిస్తున్నాడు, తిమ్మపూర్ రాము కూడా నేను కాగితం రాసిస్తున్నాడు. ఆయన ఆయన మండల అధ్యక్షుడు కదా ఆయన, ఆమె తరపున నేను రాస్తాను. ఎవ్వరు మాట వినమంటారు సార్ వాళ్ళు. ఎవరు మాట వినమంటే కదా మేము దండు ఎంత అయినా సరే మేము పిల్లని చేసుకోం కానీ ఇక అట్లయితే మేము మాకు అంత ఇవ్వకపోతే చేసుకోము, మేము దండు కట్టిస్తామన్నారు. సరే మీరు ఎంత దండు కట్టిస్తారంటే మేము ఎంత అయినా కట్టిస్తామంటే నన్ను అన్నారు. నలుగురు పంజులు నువ్వు వెండుకో అమ్మని నన్ను అన్నారు సార్. ఈ పిల్లగాడు ఐదుగురు తీసుకుపోయి కౌడిపల్లి అడవి అడవిలో మాట్లాడేది సార్.
ఎల్లమ్మ టెంపుల్ ఉంది సార్.
నువ్వు మళ్ళా ఫోన్ చేయదురా బాబు, నువ్వు ఒకవేళ మళ్ళీ ఫోన్ చేసినావు అనుకో, మళ్ళీ ఫోన్ చేస్తే నీ దగ్గరికి ఈ పిల్లల్ని పంపిస్తారు, ఇంకా పెళ్లి ఖర్చు కూడా నీ మీద ఎత్తుతారు అని చెప్పారు సార్ వాళ్ళు. వాళ్ళు చెప్పినాక నువ్వు ఊకోవాలి కదా. పిల్లది మార్చి ఇరవై రెండుకి పెళ్ళి అయింది సార్, నీరుడు మార్చి ఇరవై రెండుకి పెళ్ళి అయింది. మార్చి ఇరవై రెండుకి పెళ్ళి అయితే ఏప్రిల్లో ఫోన్ చేసిండు. ఏప్రిల్లో నేను నా కళ్ళతో చూసిన, రోజు చేస్తున్నట్టుగా నా కళ్ళతో చూసిన, ఏప్రిల్లో నా కళ్ళతో చూసిన, ఫోన్ చేయడం మెసేజ్ చేయడం నా కళ్ళతో చూసినా కానీ నేను పంచాయతీ పెట్టించిన. పంచాయతీ పెట్టించినాక మళ్ళీ ఊకోవాలి కదా సార్. మళ్ళీ ఊకోక చేస్తూనే ఉండి పిల్ల వచ్చేసింది, కథ పోదందా పోదందా అని పిల్ల వచ్చేసింది. వచ్చేసి నుంచి నేను దొరకరా, నేను రమ్మని లేను, నేను రమ్మని లేను, నేను ఫోన్ చేసినా కాల్ డాటా తీస్తే అది ఇది అన్నాడు.
అప్పుడే వీడికి వచ్చేసింది సార్.
సరే కాల్ డాటా అంటున్నావు కదా అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు అన్నాడు. సరే పోలీస్ స్టేషన్లో పెడితే కాల్ డాటా కాల్ డాటా మీకే మేము తోలుకుంటాం అన్నాడు. కాల్ డాటా మీకే తోలుకుంటామంటే సరే ఏప్రిల్లో నేను చూసినా కదా సార్, ఏప్రిల్లో ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్ వాడింది. ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్ మాకు డాటా దొరకలేదు.
అది రాలేదు.
దొరకకపోయేసరికి ఏం చేసినాం మేము నార్మల్ డాటా తెప్పించినాం. నార్మల్ డాటా మాకు మెయిల్ వచ్చింది. నువ్వు ఏప్రిల్లో పంచాయతీ చెప్పినట్టు మళ్ళీ మేలే చేసినాక మేలు నీ డాటా వచ్చినాక నేను ఫోన్ చేయలేను, నన్ను తప్పించుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది తప్పించుకున్నాను. తప్పించుకున్నాక ఈ డాటా తీసుకొచ్చి అందరు చూపించినప్పుడు అందరు ఏం చేసిర్రు, అరే నువ్వు ఫోన్ చేసినావు, అమ్మాయికి అన్యాయం చేసినావు, నువ్వు ఎట్లయినా ప్రేమించినావు కదా, ఇద్దరు పెళ్లి చేసుకోండి మీరు అని ఊరల్లో అందరు ఊరల పక్షంగా పంచాయతీ చెప్పింది సార్. కౌడిపల్లి కాడ గవర్నమెంట్ హాస్పిటల్ కాడ పన్నెండు గంటల రాత్రి దాకా పంచాయతీ అయ్యింది సార్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.